బుడ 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 బుడ. నో ఆగాగో, అట్ట గబాల్న వీడియో పైకి నెట్టేస్తే నేను మీకోసం వడ్డీ వడ్డిద్దామనుకున్న ఉప్పు చేప పప్పు చారు ఏం చేయాలా? నో ఇక నువ్వు తగులుకో.
తాటాకు చేపల్ని వండే పద్ధతి తెలియాలే కానీ మ్మ్, ఇక అలా తెలిసాక వాటిని కొని ఇంటికి తెచ్చుకోవాలన్నా వండి తినాలన్నా
అబ్బా గబ్బు
అని కాంప్రమైజ్ అయ్యే బాధ లేకుండా చక్కగా ఆస్వాదిస్తూ తిని ఆనందించవచ్చు. ఇందుకోసం ముందుగా కాసిన్ని నీళ్లను మరిగించుకొని ఎండు తాటాకు చేప ముక్కలలో పోసి ఓ ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటిలో అధికంగా ఉండే ఉప్పు మలినాలు వదిలిపోతాయి. అటుపై ముక్కలు కడిగి పసుపు పట్టించాక పాన్లో నూనె పోసుకొని ముక్కలను పేర్చుకొని ఫ్రై చేసుకుంటే కమ్మటి కరకరలాడే ఎండు తాటాకు చేప ముక్కల ఫ్రై సిద్ధం.
అబ్బా, ఇక ఇప్పుడు ఈ మొక్కల్లో ఏడేడి అన్నం, ఆకుకూర పప్పు, ఆ తాడాకు చేప ముక్కలు కలిపి ముద్ద చేసి నోట్లో పెట్టుకుంటే వారి మీ పాసు కాల మళ్ళీ ఏరే మాట ఉంటదా? కొట్టు లైకో, లేకపోతే మీ మీదొట్టో.